నా 1000 కోట్లు రిలీజ్ అయిపోతే దశల వరకు కొన్ని వారాలు అయితే పడి ఉన్నాయి. అవునా కాదా? వాస్తవా కాదా? అదే లేదా? ఎవరు చెప్పలా? ఎవరికి డబ్బులే పడలేదా?
వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా?
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ప్రతి చేతికి పని, పనికి తగ్గ వేతనం. ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని. వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా? ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని. వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా? వలసలు ఎందుకు దండగా? వచ్చిందంటే వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది. వచ్చిందంటే వచ్చింది, వచ్చిందంటే వచ్చింది, వచ్చిందంటే వచ్చింది.
మినిస్టర్ గారిని కానీ సెక్రటరీ గారిని కానీ డిపార్ట్మెంట్ అడిగినట్లయితే అడిగినటువంటి 15 రోజుల్లోగా వేతనం అనేది వేతనానికి సంబంధించినటువంటి పని అనేది కూడా మీకు కల్పించాలి, చట్టంలో ఉంది. అలాగే అని చెప్పేది కూడా చట్టంలో ఉంది. అలాగే ఈ పనికి సంబంధించి యంత్రాలు కానీ కాంట్రాక్టులు కానీ ఉపయోగించకూడదు అని చెప్పి చట్టంలో ఉంది. అలాగే పని చేసిన తర్వాత 15 రోజుల్లోగా వేతనాలు మీకు ఏదైతే వేతనం సంబంధించిన అమౌంట్ ఉన్నాయో అవి కూడా మీకు అందించాలి, ఇవ్వాలని చెప్పనేసి చట్టంలో ఉన్నది. కానీ ఇది ఒకటి మీరు అడగవచ్చు క్వశ్చన్, మరి 15 రోజుల్లో వేతనాలు ఇవ్వాలని చట్టంలో ఉన్నది, మీరు ఇంకా ఇవ్వలేదని చెప్పనేసి మాకు దీని మీద చాలా మంది నిన్న నుంచి తిరుగుతూ ఉంటే అడుగుతూ ఉంటే చాలా మంది గోల చేస్తున్నారు, అడుగుతూ ఉన్నారు. వాస్తవానికి దీనికి ఏంటంటే గతంలో ఏప్రిల్ నెలలో మే నెలలో చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి కొంత పెండింగ్ డబ్బులు మొన్న 1000 కోట్లు రిలీజ్ అయిపోయింది. దశల వరకు కొన్ని వారాలు అయితే పడున్నాయి. అవునా కాదా? వాస్తవా కాదా? పడ్డాయా లేదా? ఎవరు చెప్తా, ఎవరికి డబ్బులే పడలేదా? కొంతవరకు కొన్ని వారాలు పడ్డాయి, కొన్ని వారాలు పెండింగ్ ఉన్నాయా లేదా? ఇంకా మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే ఉందో 1100 కోట్లు అనేది కూడా ఇంకా రావాల్సిన డబ్బులు ఉన్నాయి. ఇంకా అవి వచ్చిన తర్వాత మీ అకౌంట్కి నేరుగా ప్రభుత్వం రిలీజ్ అవ్వగానే ఆ అమౌంట్ మొత్తం కూడా మీ అకౌంట్కి నేరుగా అనేది కూడా జమ అవుతాయి. జమ అయిన తర్వాత మీకు అకౌంట్ కూడా SMS ద్వారా మీకు మెసేజ్ వస్తుంది ఫోన్కి కూడా. అవునా కదా? అది ఎట్టి పరిస్థితుల్లో పక్కదారి పట్టడానికి అవకాశం లేదు. కాబట్టి కొంచెం లేట్ కావచ్చు, ప్రభుత్వ విధానం కావచ్చు, విధానం వచ్చే క్రమంలో లేట్ కావచ్చు, నేరుగా మీ అకౌంట్కే వస్తాయి. ఓకేనండి. సరే, పనులలో కొన్ని మార్పులు రావడం జరిగింది. ఏంటంటే మనకి మొదట్లో వచ్చినప్పుడు 100 రూపాయల పని 100 రోజుల పనిగా మనకు అనుకునే వాళ్ళం కదా. దీంట్లో ఏంటి, పనికి తగ్గ వేతనం చేయాలని చెప్పి అనుకున్నది. ఎవరైతే పని అడుగుతారో నేను వెళ్ళి చెట్టు కింద నుంచుంటాను, పొలం గట్ల కింద నుంచుంటాను, చెరువు పక్కన కట్ట మీద నుంచుంటాను, నాకు 307 రూపాయలు కనిష్ట వేతనం ఇవ్వాలని చెప్పేసి ఉన్నది, నాకు అంత ఇవ్వాల్సిందని చెప్పేసి మీరు డిమాండ్ చేయడానికి అవకాశం లేదు. పని చేసుకోవాలి, పనికి తగ్గ వేతనం అనేది కూడా పొందాల్సినటువంటి హక్కు బాధ్యత మీకు ఉందన్నట్టు. ఓకేనా? ఫీల్డ్ అసిస్టెంట్ గారి మీద కానీ గ్రామ పెద్దల మీద కానీ నాకు పని 307 రూపాయలు ఇవ్వాల్సిందని చెప్పని పోట్లాడటానికి అవకాశం లేదు. ఇక్కడ మేటి వ్యవస్థ విధానంలో కూడా మార్పు వచ్చింది. ఏంటి, మొదట్లోని 100 మందికి 200 మందికి, 50 మందికి 20 మందికి అని చెప్పేసి ఈ మధ్యకాలంలో ఒక మేటి వ్యవస్థ అనేది కూడా హాజరు పంపించాలి. పనికి వెళ్ళిన తర్వాత అలా ఫోటో తీసేసి ఎక్కడైతే పని మీకు కేటాయిస్తారో అక్కడ ఫోటో తీసేసి ఆ పని అనేది సంబంధించినటువంటి ఏదైతే మీకు కేటాయిస్తే దాన్ని ఫోటో రూపంలో క్యాప్చర్ తీసేసి అది పంపించాలి. క్యాప్చర్ తీసిన తర్వాత ఆ ఫోటోని వెరిఫై చేస్తారు. సెక్రటరీ గారు కానీ ఆన్లైన్ ఫోటో అక్కడ మండల స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కూడా ఆ ఫోటో వెరిఫై చేస్తారు. హాజరు ఎంతమందికి ఉందో, ఫోటోలు ఎంతమంది ఉన్నారు, కరెక్ట్గా వాళ్ళు వీళ్ళు ఉన్నారని చెప్పేసి కూడా దాన్ని తనిఖీ చేసి అది కొంతమంది కూడా బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అందుకని ఈ మార్పులు కూడా మీరు గమనించాలి. అవునా కదా? ఇది 2 సార్లు ఫోటో, ఒక ఫోటో ఒక ఫోటోకు మధ్య 4 గంటల గ్యాప్ వస్తుంది. ఏంటి ఆ 4 గంటల గ్యాప్ పరిధిలోని మీరు పని చేయాలని చెప్పి అర్థం. అక్కడ నేను వెళ్ళి అర్ధ గంట పని చేసుకుంటాను. నీటి సాంద్రత అనేది కూడా నీటి ఏదైతే క్యాచ్మెంట్ ఏరియా పెరుగుతుంది, ఏంటి భూగర్భ జలాలు పెరుగుతాయి, పంట పొలాలకి ఆ నీరు ఎక్కువ స్టోరేజ్ ఉండటం వల్ల పొలానికి నీళ్లు ప్రవహించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అక్కడ అనేది కూడా మీకు పని ఉపయోగకరంగా ఉంటుంది. అవునా కదా? చెరువు తవ్వకం అందుకే కదా మీకు ఇచ్చింది ఆ పని చేయమని. కానీ అది తవ్వకుండా ఎవరు లేకుండా నాకు నుంచుంటాను నాకు అంటే కరెక్ట్ కాదు అది. అలాగే కాలువ పనులు చేసుకోవడం వల్ల రైతులకు ఎవరైతే చివర ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు కూడా ఆ కాలువ ప్రవాహం ద్వారా నీరు ప్రవహించి పంట పొలానికి చివరి పొలం పంట పొలానికి కూడా నీరు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అక్కడ కూడా ఆ పని అనేది ఉపయోగకరంగా ఉంటుంది అన్నట్టు. ఓకేనండి. 60-40 రేషియో ఏదైతే వేతన రూపంలోనే మీరు ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టినట్టయితే దాంట్లో 40 రూపాయల శాతం, 40 రూపాయలు 40% అనేది కూడా పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, ఆర్బీకే బిల్డింగ్ కావచ్చు, వెల్నెస్ సెంటర్ కావచ్చు, అంగన్వాడీ సెంటర్ కావచ్చు, వీటన్నిటికి కూడా ఆ బిల్డింగ్కి కట్టడానికి కావాల్సిన మెటీరియల్ రూపంలో కూడా డబ్బులు అనేది కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనకి ప్రత్యేక విధంగా ఈ మధ్య కాలంలోని మినీ గోకులం షెడ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది రైతులకి. అవి కూడా నెక్స్ట్ కూడా మీకు ఇంకా డబ్బులు ఇచ్చి పడాలంటే ఏం చేయాలి, 60-40 రేషన్ మీకు వేతన రూపం ఎవరైతే మీరు ఏం చేసినట్లయితే దానికి సంబంధించినటువంటి మనకి అమౌంట్ కూడా మెటీరియల్ రూపంలో రావడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. దాని అందరూ కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇంకేంటంటే మనకి ఈ సంవత్సరం ఎక్కువ మంది పనులు కల్పించడం.